హాయ్ ఆల్, ఈరోజు బీరకాయ పెరుగు కర్రీ చూపిస్తున్నాను. నార్మల్గా మనం బీరకాయ శనగపప్పు, లేకపోతే బీరకాయ ఎగ్, లేకపోతే బీరకాయ పాలు ఇలా వేసి చేస్తూ ఉంటాం కదా. కానీ పెరుగు కాంబినేషన్లో మీరు ఎప్పుడు చేసి ఉండరు. ఒకసారి ఈ విధంగా కర్రీ చేసుకున్నారనుకోండి, చపాతీలోకి అయితే భలే ఉంటుంది. మరి ఈ కర్రీ తయారీ విధానం చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే బీరకాయలు తీసుకోవాలి. నేనైతే ఒక పావు కేజీ బీరకాయ తీసుకున్నాను. పైన చెక్కు తీసేసుకొని మీడియం సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి ఒక 3 టీ స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాతకి ఆనియన్స్ వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చాలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఒక టమాటా అయితే సరిపోతుంది. టమాటా ముక్కల్ని వేసుకున్నాక రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపి టమాటా ముక్కల్ని మెత్తగా మగ్గించాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి. టమాటా ముక్కలు వేసిన తర్వాత మనం సాల్ట్ వేస్తాం కాబట్టి చాలా ఈజీగా ఉడికిపోతాయి అన్నమాట. తర్వాత ఇందులో కొద్దిగా కారం వేసుకోండి, మీ స్పైస్నెస్కి తగినంత. కారం వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలి. వీటిని ఒకసారి మంచిగా కలిపి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత బీరకాయ ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కర్రీ మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకోండి. ఈ విధంగా కర్రీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ బీరకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, బీరకాయ ముక్కలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా బీరకాయ ముక్కలు మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాతకి ఇందులో ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. పెరుగు ఒక ఏమంటే పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. పావు కప్పు పెరుగు అలాగే తగినన్ని వాటర్ వేసుకోండి. ఈ విధంగా వాటర్ వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచి వేసుకోండి. చూడండి, ఈ విధంగా వాటర్ వేసిన తర్వాతకి ఇప్పుడు మూత పెట్టి ఇంకొక 5 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా బీరకాయ పెరుగు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చపాతీలోకి అయితే అవసరంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి, మీకు చాలా బాగా నచ్చుతుంది కర్రీ. అంతే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన స్పెషల్ ఫుడ్ ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.